అమ్మ, బాబు గారు ఇచ్చిన మాట ప్రకారం 6,000 ఏదైతే కనుక మీకు 3,000 నుంచి 4,000 పెన్షన్ చేసి గడిచిన 3 నెలలు కూడా అంటే మొత్తం 7,000 డబ్బులు ఇస్తున్నారమ్మా. ఎలా చూడాలంటారు ఇక్కడ బాబు గారు తీసుకున్న నిర్ణయాన్ని?
చంద్రబాబుకు జై అయ్యా. మేము ఒంటరిదాన్ని, నాకు ఎవరు లేరు, భర్త లేడు, పిల్లలు లేరు. నువ్వు 7,000 ఇచ్చినాక నేను సంతోషంగా ఉన్నానయ్యా. నువ్వే రావాలని దేవుడు కోరుకున్నానయ్యా. చంద్రబాబు గారు నాకు స్థలం కూడా రాలేదయ్యా, రిజిస్టర్ కాల పేరేచర్లో అయ్యా. నీకు వందనాలయ్యా చంద్రబాబు గారు, నువ్వు వచ్చినాక సంతోషంగా ఉన్నావయ్యా, నువ్వే రావాలని కోరుకున్నావయ్యా మేము.
ఎందువల్ల అమ్మా అసలు ఆయన వస్తేనే మీ కష్టాలు తీరుతాయని ఎలా అనిపించింది మీకు?
ఆయన మంచోడయ్యా, అన్నీ మంచి పనులు చేశాడు మాకు. ఆయన అంటే ఇష్టం. అది చంద్రబాబు అంటేనే మాకు ఇష్టం. రామారావు తర్వాత ఆయన.
అమ్మా, ఇప్పుడు పెంచిన పెన్షన్ కాకుండా గడిచిన 3 నెలల్లో కూడా మీరు పడిన ఇబ్బంది చూసి ఆ 3,000 కూడా కలిపి ఇవ్వటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారమ్మా?
ఆయన దేవుడయ్యా, ఆయన మాకు దేవుడు చంద్రబాబు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వరు, ఇవ్వలేరు అంటూ గతంలో ప్రచారం చేశారు కదమ్మా, మరి ఇప్పుడు మరి ఇవాళ ఏమంటారు మరి మీరు?
మేము నమ్మలేదండి ఆ మాట. ఆయన మేనే నమ్మకం పెట్టుకున్నాం, ఎవరు ఏం చెప్పినా నమ్మలేదు అసలు. అది జరిగింది.
మరి ఇంకేం చెబుతారమ్మా బాబు గారి గురించి మీరు?
బాబు గారు మాకు దేవుడు అయ్యా, ఆయన వచ్చినా మేము సంతోషంగా ఉన్నాం అయ్యా. ఆయన
మరి గతంలో చూస్తే 3,000 ఇచ్చేవాళ్ళమ్మా పెన్షన్.
చాలేదయ్యా, ఎంత ఇబ్బంది పడ్డామో చాలలేదయ్యా, పస్తులు ఉన్నాం. ఆ తండ్రి వచ్చినాక మాకు మేము ఆనందంగా ఉన్నాం అయ్యా చంద్రబాబు గారు.
అమ్మ, మళ్ళీ ఇప్పుడు చూస్తే అన్నా క్యాంటీన్లు కూడా తీస్తాం అంటున్నారు కదా. ఇప్పుడు ఈ 4,000 పెన్షన్ ప్లస్ ఈ అన్నా క్యాంటీన్లు కూడా తీస్తే కనుక మీకు ఎలాంటి ఉపయోగం ఉంటుందమ్మా?
చాలా మంచిదయ్యా, ఆయనకి అన్నం పెడతాం చాలా మంచిదయ్యా. అన్నం తీసేయకూడదయ్యా, నువ్వు ఏదన్నా చెయ్యి కానీ నోటికాడ అన్నం తీసేయకూడదు. ఆయన పెట్టాడు అన్నం, చాలామంది కడుపు నింపుకొని ఆనందిస్తారయ్యా ప్రజలు, చిన్న పెద్ద.
మరి జగన్మోహన్ రెడ్డి మరి అధికారంలో ఉన్నప్పుడు పెన్షన్ పెంచడానికి మరి చంద్రబాబు నాయుడు గారు చూస్తే 200 నుంచి 1000 రూపాయలు చేశారు, 1000 నుంచి 2000 చేశారు.
దాని
మరి జగన్మోహన్ రెడ్డి ఒక 1000 రూపాయలు పెంచడానికి 4 సంవత్సరాలు టైం తీసుకున్నాడమ్మా. అప్పుడు ఎలాంటి ఆ 4 సంవత్సరాలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు మీరు?
అసలు నచ్చలేదయ్యా ఆయన పద్ధతి. మీరు ఏమన్నా అనుకోండి, నా మీద తగాదాడారు, తిట్టారు నన్ను తిట్టుకొనియండి, నాకు ఆ చంద్రబాబే మంచి చేస్తాడని నమ్మానండి. అది
మరి ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక ఇప్పుడు అన్నా క్యాంటీన్లు కూడా తీసిన తర్వాత ఈ 4000 పెన్షన్లతోటి మీకు ఇచ్చే మెడిసిన్ కానీ ఈ అన్నా క్యాంటీన్ భోజనంతో కానీ మీ కుటుంబం గడిచిద్ది అనుకుంటున్నారమ్మా?
సంతోషంగా ఉంటాం అయ్యా, ఇంకా మాకేం ఇబ్బంది లేదు. ఈయన వచ్చాడు, సంతోషంగా ఉన్నాం అయ్యా, గడుస్తుంది, ఇబ్బంది ఏం లేదయ్యా.
మరి ఇప్పుడు ఏం చెబుతారు మరి జగన్మోహన్ రెడ్డి గారి గురించి? మరి మీరు గతంలో ఈ రేట్లు పెరిగిన తర్వాత ఈ 3000 పెన్షన్ సరిపోక మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారమ్మా?
చాలా ఇబ్బందులు అయ్యామయ్యా, చాలా ఇబ్బందులు పడ్డాను. నేనైతే ఒంటరి దాన్ని, కనీసం ఇళ్ళ స్థలాలు కూడా నాకు ఇవ్వలేదయ్యా, పట్టా ఇవ్వలేదు, రిజిస్టర్ కాగితాలు ఇవ్వలేదయ్యా.
ఏమ్మా అందరికి ఇచ్చానని చెబుతున్నారు కదమ్మా. మరి
పట్టాలు ఇస్తే ఉపయోగం ఏంది? మనోళ్ళు వచ్చి మీటింగులు పెట్టి ఇళ్ళ స్థలాలు ఆగిన వాళ్ళకి ఇల్లు ఇస్తానని చెప్పి చెప్పారు తెలుగుదేశం వాళ్ళు. నేను ఆ మాటే నమ్మానండి. అది
మరి ఇప్పుడు రిజిస్టర్ స్థలాలు మరి ఆయన మరి 31 లక్షల మందికో ఏమో ఇచ్చానని చెబుతున్నారు, మరి ఎందుకు ఇవ్వలేకపోయారంటారమ్మా?
ఏమో మరి మనకేం తెలుసు అయ్యా, ఆయన కడుపులో ఉంది. కొంతమందికి ఇచ్చి కొంతమంది ఇవ్వకపోతే ఏం చేస్తాం? ఈయనంటే మాట మీద నిలబడుతున్నాడు. ఆయన ఆడ నిలబడ్డాడు. ఒక్కసారి 7,000 ఇచ్చాడు ఈయన. ఆయన నెలకు 250 పెంచుకుంటూ వచ్చాడు. ఎవరికి కావాలి ఏమండి? ఈయన గొప్ప ఆయన గొప్ప, మాకు ఈయనే గొప్ప అండి. డబ్బులు ఇచ్చాడనే కాదు, ఈయన అన్ని మంచి పనులు చేస్తున్నాడు. రాజధాని ఇక్కడ పెట్టాడు ఆయన. ఎంత ఉపయోగం ఉంది ఏమండి? స్థలాల రేట్లు లేవు, ఇల్లు రేట్లు లేవు, అప్పులు అయ్యి జనాలు అల్లాడిపోతున్నారు. మరి ఇప్పుడు రాజధాని వస్తే కాస్త రేట్లు వస్తాయి, బతుకుతారు జనం అయ్యా అప్పులు తెచ్చుకొని. ఈయన చేసిన పనులన్నీ మంచి పనులు అయ్యా. చంద్రబాబు గారు చాలా మంచోడయ్యా. అది రామారావు తర్వాత ఆయన అయ్యా.
రామారావు తర్వాత అంటున్నారు మీరు, రామారావునే వెన్నుపోటు పొడిచాడు, ప్రజల్నే మంచి చేస్తాడని ఆయన అని చెప్పి మరి వైసీపీ నాయకులు చెబుతున్నారు కమ్మా.
ఒట్టిదేనండి ఇవన్నీ ఒట్టి మాటలు. ఎవరు చూసారండి? అన్యాయంగా నిందలు వేయకూడదు. ఆయన చూసాడా? ఆయన ఒకళ్ళకి హాని చేసేవాడు కాదు, మంచిగా చేస్తాడు చంద్రబాబు గారు. అవన్నీ ఉట్టి మాటలు, పుకార్లండి.
మంచిగా చేస్తాడు అనుకోవచ్చట.
మరి ఆయన మరి బాబాయిని చంపాడు అంటున్నారుగా మరి అయ్యా. మరి ఆయన బాబాయిని చంపాడు అంటున్నారుగా, మరి అదంతా నిజమేనా అయ్యా?
అంటే ఇక్కడ ఇది ఒక మాట చెప్పాలంటే కనుక ఇప్పుడు బాబు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని మీ నమ్మకాన్ని గెలుచుకున్నారనుకోవచ్చు అంటారమ్మా.
అవునయ్యా, మూడు పాళ్ళు నిజమేనయ్యా. ఆయన మీద నమ్మాము, ఆయన అన్న మాట ప్రకారం నిలబెట్టుకున్నాడయ్యా. మాకు సంతోషంగా ఉందయ్యా చంద్రబాబు నాయుడు.
మరి బాబు గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారమ్మా మీరు?
చెప్పాలయ్యా బాబు గారికి, ఏం చెబుతాం ఆయనకి ఎన్నో కోటి నమస్కారాలు చెప్తామయ్యా. ఇంకా నాకెవ్వరు లేరు, నన్ను చూడమనయ్యా.
అంతే అంటారు ఇక.
నేను ఆయన కలిసి మాట్లాడాలని ఉంది, ఏడగలవాలి ఆయనతో, ఆయన కాళ్ళు పట్టుకోవాలని ఉంది నాకు.
అంటే ఒక అన్నలాగా మిమ్మల్ని ఆదుకున్నాడు అనుకోవచ్చు అంటారమ్మా.
అంతే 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 అయ్యా, ఒక అన్నలాగా ఆయన.